Kakinada జిల్లాలో కనక మహాలక్ష్మి అనే యానిమేటర్ 2 కోట్ల రూపాయలను గోల్మాల్ చేసిందని డ్వాక్రా మహిళలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. పి వెంకటాపురం గ్రామంలోని 28 సంఘాల పేరుతో రుణాలు తీసుకుని ఫోర్జరీ సంతకాలతో కాజేసిందని బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. డ్వాక్రా రుణాలను కాజేసిన యానిమేటర్ కనక మహాలక్ష్మిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వచ్చాను. నా పేరు స్వాతి. మా పి వెంకటాపురం గ్రామంలో 280 మంది అంటే 28 గ్రూపులు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి సార్. ఈ అన్నింటికి వివోఏ వాళ్ళు కనక మహాలక్ష్మి గారు. ఆవిడ ఈ డ్వాక్రా గ్రూపుల్లో దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు అవకతవకలు జరిపింది సార్. గ్రూప్ సభ్యులు ఎవ్వరికి ఇంటిమేట్ చేయకుండానే వాళ్ళ సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అకౌంట్ లో లోన్లు తీసుకుని ఆవిడే వాడుకుంది సార్. దాని తాలూకా వడ్డీ డబ్బులు, దాని తాలూకా అప్పు కూడా మేమే కడుతున్నాం సార్. మొత్తం మేమందరం కడుతున్నాం. ఇందులో విడోస్ ఉన్నారు, వచ్చి పెన్షన్ డబ్బులు 3800 కూడా డ్వాక్రాకే కడుతున్నా. ఇంకా అప్పులు ఉంటూనే ఉన్నాయి. 4-5 సంవత్సరాలు ఇంకా అప్పులు కడతానే ఉన్నాం. దానికి సంబంధించి బ్యాంకుకి వెళ్ళాం. బ్యాంకుకి వెళ్ళి స్టేట్మెంట్లు కూడా తీసుకొచ్చాం. ఈ స్టేట్మెంట్లు పెట్టుకుని ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు మా మీద నమ్మకం లేదంటున్నారు. మేము చెప్పేది కూడా వినకుండా మా మీద నమ్మకం లేదంటున్నారు. అసలు మరి నమ్మకం లేకపోతే ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీద తిరగాల్సిన అవసరం ఏంటి సార్ మాకు? ఆవిడ ఒక్కరితే న్యాయం చేసేసిందా? మిగిలిన వీళ్ళందరూ అన్యాయం చేసేవాళ్ళ? మేము సొమ్ము తినేసామా? ఆవిడ సొమ్ము తిన్నదా?
28 గ్రూపుల వాళ్ళకి ఈ పరిస్థితి ఇలా చేస్తున్నారు.
28 గ్రూపులు కావండి. బ్యాంక్ స్టేట్మెంట్లు ఎందుకు తప్పు చెప్తాయి? బ్యాంక్ స్టేట్మెంట్లు తప్పు చెప్తాయా? ఒకే నెలలో 2 2 10 25 లక్షలు ఒకసారి, 17 లక్షలు ఒకసారి. వీళ్ళకి తెలియదు సార్. ఫస్ట్ తీసుకున్న 17 లక్షలకి అప్పు కడుతున్నారు, వెనకాల తీసుకున్న 19 లక్షలకి తెలియదు. 2 నెలలు అప్పు తీరిపోతుంది అనుకుంటున్నారు. చూస్తే ఇంకా 19 లక్షలు అప్పు ఉంది. వీళ్ళు ఎవ్వరికీ తెలియదు సార్. తిరిగి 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 వీళ్ళకి ఎవరు చెప్తారు సార్? 3 నెలలు అయింది సార్. ఏంటి మన యూనియన్ బ్యాంక్.